బస్సులో రెండు బస్సులో మేము వెళ్తున్నాం మితాది ఎవరు కారుల్లో వాళ్ళు వస్తున్నారు నోము వాళ్ళు వాళ్ళ కార్లో వాళ్ళు వస్తారు బస్సులు తీసుకెళ్లే కార్యకర్తలు బస్సులో వస్తారు మా లీడర్లు కూడా పెద్ద లీడర్ని ఆ బస్సులకి కోఆర్డినేటర్లుగా ఉంచి వాళ్ళ తాలూకా బాగోగులు చూడటానికి మా పెద్ద లీడర్లు కూడా మా వార్డులో ఉండే పెత్తలకాయని ఒక్కొక్క బస్ కి కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది ఏంటంటే ఈ ధర్మారెడ్డి నిన్న నేను మీడియాలో చూశాను ఆయనకి ఏడు రోజులు సెలవు మంజూరు అయిందని ధర్మారెడ్డి గారు చేసిన అరాచకాలు ఐదు సంవత్సరాల్లో ఆయన పొలిటీషియన్ మాదిరిగా ప్రతి విషయంలోని జోక్యం చేసుకుని జగన్ గారికి ఒక లాబీస్ట్ లాగా లైజన్ ఏజెంట్ లాగా ఈ ధర్మారెడ్డి వ్యవహరించారు ఆయనకి తోడుగా ఈ అనిల్ కుమార్ సింగర్ ఈ లిద్దరూ కలిపి వ్యాపారస్తుల్ని సుమారుగా డెబ్బై ఐదు వారాల పాటు ప్రతి అభిషేకానికి లిద్దరు కలిసికట్టుగా వ్యాపారవేత్తల్ని అభిషేకానికి నలుగురిని ఐదుగురిని తీసుకెళ్తా రీతిగా బిజినెస్ పీపుల్ వివిధ వర్గాలకు చెందిన వారి ప్రాపకం కోసం వారి దగ్గర ఆశించాం మరి ఏమో ఏ విధంగానో మరి వారిని అయితే విచారణ చేయాలి సమగ్రంగా ప్రభుత్వం వారు ఎందుకంటే డెబ్బై ఐదు వారాలు సీసీ ఫుటేజ్ కానీ ఆ డాక్యుమెంటేషన్ ఎత్తిన అంటే ఒక ధార్మిక సంస్థని అడ్డగోలుగా ఇష్టారీతిన ఈ ధర్మారెడ్డి అనేవాడు కానీ సింగాల్ గారు కానీ దీన్ని స్వప్రయోజనాలకి వాడి ఆయన్ని తొందరగా కైతే రిలీవ్ చేయకూడదు ఎందుకంటే ఆయన సూపర్ కూడా నాకు తెలిసి చాలా దగ్గరలో ఉంది ఆయనపై తగు విచారణ అయితే మేము తప్పకుండా చేయిస్తాము మీ